హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajeshwari. Welcome back to our channel. ఒక చిన్న ఫంక్షన్ ఉందండి, ఆ ఫంక్షన్కి రెడీ అయిపోయాను. ఆ ఫంక్షన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో నాకు కొంచెం కొత్తగా అనిపించింది ఈ ఫంక్షను. ఎందుకంటే మనము pelli panulu స్టార్ట్ చేసేటప్పుడు పసుపును దంచుతామండి. ఇక్కడ పద్మావతి అక్క వాళ్ళ బాబు ఫంక్షన్ అండి ఇది. పెళ్ళి నిశ్చితార్థం అయిపోయింది. ఇంకా pelli panulu స్టార్ట్ చేయడానికి వీళ్ళు వడ్లు దంచుతారంటండి. ఇక్కడ చూడండి, అన్ని బొమ్మల కొలువులాగా ఏర్పాటు చేసుకొని చక్కగా ఒక క్లాత్లో వడ్లు పోసి ఆ ముత్తైదువులు పిలిచి వడ్లు దంచించారు. నాకు కొత్తగా అనిపించింది. మీరు ఫస్ట్ టైం ఆ ఫ్రెండ్స్ ఇట్లా వడ్లు దంచేది చూడటం? మీరు ఎవరన్నా వడ్లు దంచింది లేదా పసుపు దంచుతారా? నాతో ఒకసారి షేర్ చేయండి. నాకైతే కొత్తగా అనిపించింది. ఇంకొకటి, చాలా సింపుల్గాను నీట్గాను అలంకరించారు. అంటే మనము హడావుడిగా ఫంక్షన్ అంటే బయట వాళ్ళని పిలిచి పూల డెకరేషన్లు అన్నీ చేయించి ఖర్చు లేకుండా మన ఇంట్లో ఉన్న డెకరేషన్ ఐటమ్స్తో చక్కగా అక్క అలంకరించేసి తనకు తెలిసిన వాళ్ళని ముత్తైదువులని అందరినీ పిలిచి పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చారు. చక్కగా అనిపించింది, నీట్గా ఉంది. ఒకసారి మీరు కూడా చూడండి, డెకరేషన్ ఎలా ఉందో కూడా నాతో షేర్ చేసుకోండి. నాకైతే సింపుల్ అండ్ బెస్ట్గా బాగుంది అనిపించింది. ఎటువంటి ఖర్చు లేకుండా మన ఇంట్లో మనం డెకరేషన్ ఐటమ్స్ అవి ఇవి కొనుక్కుంటూ ఉంటాం కదా, ఎవరైనా ఫంక్షన్ చేసుకుందాం అనుకునే వాళ్ళు కూడా ఒకసారి ఈ డెకరేషన్ చూస్తే మీకు నచ్చింది అనుకుంటే మీరు కూడా చేసుకోవచ్చు. ఇలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితో బంతిపూలు, గులాబీ పూలు, చామంతి పూలతో ఇలా చక్కగా అలంకరించుకోవచ్చు. చూడండి. ఇక మేము ఒకసారి వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకొని, ఆ రోజు సాటర్డే అండి, సాటర్డే రోజు ఈ వ్లాగ్ చేయటం జరిగింది. లక్ష్మీ అష్టోత్తర శతనామాలు చదివిన తర్వాత విష్ణు సహస్రనామం, ఆ తర్వాత గోవిందనామాలు చదివాము. అది కూడా మీరు చూడొచ్చు, గోవిందనామాలు చూడండి. ఇంటిని అయితే ఈ విధంగా చక్కగా సింపుల్గా నీట్గా అలంకరించేశారు. ఇంకా లోపలికి వెళ్దాం, వచ్చేసేయండి, స్టార్ట్ చేస్తామండి గోవిందనామాలు.
గోవింద దినకర తేజ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద మజావతార గోవింద శంఖచక్రధర గోవింద సార్గదాధర గోవింద విరజ గోవింద విరోధి మర్దన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద ప్రజా గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనాంబరధర గోవింద గరుడ వాహన గోవింద గజరాజ రక్షక గోవింద.
మీరు వినండి ఒకసారి.
విన్నారు కదా ఫ్రెండ్స్ గోవిందనామాలు. ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా పక్కన పెట్టేసి చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటా ఉన్నాము. పెళ్లి కబుర్లు అవి చెప్తా ఉన్నారు అక్క. ఇవి మీకు ఏంటా అని అనుకుంటున్నారు కదా, బొమ్మలు అయితే కాదండి, ఇవి తినచ్చు. తింటారా? ఎలా తింటారు అనుకుంటున్నారా? ఇది స్వీట్ అండి, పంచదార చిలకలు అంటారు. ఇప్పుడు కలర్ కలర్ఫుల్గా వస్తున్నాయి. ఇక్కడ అయితే స్టిక్కర్సేనండి ఇవి, మళ్ళీ అవి కాదు. పైన కనిపిస్తున్నాయి కదా పింక్ కలర్లో, అవి పంచదార చిలకలు. భీమవరం కాకినాడ సైడు ఫేమస్ అండి. ప్రతి ఫంక్షన్ కూడా చిలకలు అనేది పెడతారు, శుభకార్యాలకు అన్నిటికీ చక్కగా పెడతారు. మీరు ఇందాక మెరూన్ కలర్ శారీ చూసారు కదా, తనేనండి పద్మ గారు, వాళ్ళ బాబుదే ఫంక్షను. ఇదిగోండి ఇక్కడ మెరూన్ శారీ వారు పద్మ గారు. ఆ అక్క మాకు రామాలయంలో పరిచయం అండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చిన్న సాంగ్ భలే సరదాగా ఉంటుంది, మీరు వినండి.
వామ్మో, నా వాయిస్ విన్నారంటే భలే. రోలెత్తలేను రోకలెత్తలేను ఓయమ్మా. తర్వాత లైన్ రాదు. ఆహుం ఆహుం ఆహుం.
ఇలా చిన్న చిన్న సరదాగా పాటలు పాడుకుంటూ హ్యాపీగా అయితే గడిచిపోయింది ఆ రోజు. అందరికి తాంబూలం ఇచ్చారండి. ఇక తాంబూలం తీసుకొని టిఫిన్ చేసేసి బయలుదేరాము. టిఫిన్లో కూడా ఒక స్పెషల్ ఉంది, అది నేను చూపించలేదు మీకు. దిబ్బ రొట్టె, దానిలో బెల్లం వాటర్ అండి, బెల్లం అది పానకం టైపు, పానకంని నంచుకొని తింటారంట. అది స్పెషల్ వాటి సైడు, అది కూడా బాగా అనిపించింది. ఈసారి నేను దాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ ఫంక్షన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.